మెట్టు రవీందర్ గారు, ఇప్పటి వరకు అద్భుతమైన ప్రసంగం చేసిన మా సోదరులు గుంటూరు లక్ష్మీనరసయ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మేధావులు, రచయితలు, కవులు, నలుమూలల నుండి కాకతీయ యూనివర్సిటీకి సమూహ నిర్వహిస్తున్న ఈ సదస్సుకి విచ్చేసిన మీ అందరికీ ముందుగా జై భీమ్, ధన్యవాదాలు. నా పరిస్థితి ఎట్లున్నదంటే, చిరంజీవి చరణ్ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తే ఎవరిని చూస్తారు? చిరంజీవినే చూస్తారు. చరణ్ ఎంత బాగా చేసినా సరే చిరంజీవినే చూస్తారు. ఎందుకంటే చిరంజీవి డ్యాన్స్లో అంత గ్రేస్ ఉంటుంది, అంత అందం ఉంటుంది. నాకు ఇచ్చిన సబ్జెక్టు భారతదేశంలో ఫాసిజం స్వరూప స్వభావాలు అనే అంశం మీద నన్ను మాట్లాడమని అన్నారు. మిత్రులారా, ఫాసిజము, నాజీయిజము రెండు సమానార్థకాలుగా మనం వాడుతున్నాం. వాస్తవానికి ఫాసిజం వేరు, నాజీయిజం వేరు. ఫాసిజము కన్నా భయంకరమైనది నాజీయిజము. ముసోలిని ఇటలీలో ప్రారంభించిన ఫాసిస్టు ఉద్యమానికి ప్రపంచాన్నంతా అధిమానవుడైన ఆర్యుడు పాలించాలన్న లక్ష్యం లేదు. కేవలం ఇటలీలో ఉన్న ట్రేడ్ యూనియనిజాన్ని ధ్వంసం చేసి, కార్మిక ఉద్యమాన్ని ధ్వంసం చేసి, కమ్యూనిస్టుల్ని ధ్వంసం చేసి ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న లక్ష్యం మాత్రమే ముసోలినికి ఉంది. అది ఫాసిజం. కానీ హిట్లర్ది నాజీయిజం. హిట్లర్ నాజీయిజం ప్రపంచాన్నంతా అధిమానవుడైన సూపర్ హ్యూమన్ అయిన ఆర్యుడు పరిపాలించన్న లక్ష్యంతో మొదలైన ఉద్యమం. నాజీయిజం వల్ల ప్రపంచంలో సుమారు 2 కోట్ల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది. ముసోలిని పక్క రాష్ట్రాల్ని, పక్క దేశాల్ని జయించే పని పెట్టుకున్నాడు. కానీ హిట్లరు నాజీ సైన్యాన్ని తీసుకొని ప్రపంచాన్నంతా జయించడానికి బయలుదేరితే ఆ సైన్యం చివరికి ఎక్కడి దాకా వచ్చిందంటే మన కోహిమా దాకా కూడా రాగలిగింది జపాన్ సహకారంతో. నాగాలాండ్లో ఉన్న కోహిమాలో జపాన్ సైన్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేసి అమరులైన సుమారు 350 మంది నాగజాతి వీరుల సమాధులు ఇంకా మనకు అక్కడ సాక్ష్యం ఇస్తున్నాయి. కాబట్టి ప్రపంచాన్ని జయించాలన్న ఎజెండా నాజీలకు ఉంది కానీ ఫాసిస్టులకి లేదు. మనం బెంగపడుతున్నది, మనం బాగా ఆందోళన చెందుతున్నది నాజీజం గురించి. అయితే మనము ఆ రెండు పదాల్ని సమానంగా స్వీకరించటం మూలంగా ఫాసిజం అనే పదమే బాగా ప్రచారంలోకి వచ్చింది. సరే, అదే పదాన్ని వాడదాము. ఇక్కడ ఇప్పటిదాకా చాలా విషయాలు చర్చించినట్టుగా అసలు భారతదేశంలో ఫాసిజం యొక్క స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయి అంటే మనము దాన్ని రివర్స్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో ఉన్న మనువాదం యొక్క హయ్యెస్ట్ వైలెంట్ ఫామే నాజీయిజం. ఫాసిజానికి నాజీయిజానికి మాతృ సిద్ధాంతము మనువాదం, మనుధర్మశాస్త్రం. 1775లో మొట్టమొదటిసారిగా మనుధర్మ శాస్త్రాన్ని ఇంగ్లీష్లోకి తర్వాత జర్మనీలోకి ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఫ్రెడరిక్ నీషే ఆ మనుధర్మ శాస్త్రాన్ని జర్మనీలో చదువుకున్నాడు. జర్మనీలో చదువుకున్న ఆ నీషే గాడ్ is dead అని ప్రకటించాడు. ఇప్పటిదాకా తత్వశాస్త్రంలో దేవుడి కేంద్రంగా చర్చ జరిగింది, కానీ ఇప్పుడు తత్వశాస్త్రంలో మానవుడి కేంద్రంగా చర్చ జరగబోతున్నది. ఆ మానవుడు ఎవరో కాదు, అధిమానవుడు, సూపర్ హ్యూమన్ బీయింగ్, ఆయనే ఆర్యుడు అని చెప్పాడు ఫ్రెడరిక్ నీచే. కాబట్టి ఈ ప్రపంచాన్ని పరిపాలించడానికి అన్ని అర్హతలు కలిగినటువంటి వ్యక్తి ఆర్యుడు. ఆ ఆర్యజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి నీషే. ఆ నీషే సిద్ధాంతంతో ప్రభావితమైన వాడు హిట్లర్. ఆ హిట్లర్ మూలంగా జరిగిన రెండో ప్రపంచ యుద్ధంలో 2 కోట్ల మంది ప్రజలు చనిపోయారు. ఆ 2 కోట్ల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం మనువు, మన దేశం. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనది ఏమిటి అని అంటే మనుధర్మ శాస్త్రం. దాన్ని బ్రాహ్మణిజం అంటాం. What is Brahmanism అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ క్వశ్చన్ వేసి సమాధానం చెప్పింది ఏంటంటే, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, న్యాయం అనే విలువలకు వ్యతిరేకంగా ఉండేదే బ్రాహ్మణిజం, అదే మనుధర్మ శాస్త్రం. సో బ్రాహ్మణిజం అంటే బ్రాహ్మణుల్ని వ్యక్తిగతంగా విమర్శించేది కాదు, లేదా బ్రాహ్మణుల్ని నిందితులుగానో లేదా ఏదో కుట్రదారులుగానో చెప్పటం కాదు, విలువగా చెప్పటం అనేది. ఈ మనుధర్మ శాస్త్రం మూలంగా జరిగినటువంటి అతిపెద్ద విధ్వంసమే రెండో ప్రపంచ యుద్ధానికి కారణం. అయితే మిత్రులారా, మన దేశంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ ఫాసిజము జర్మనీలో ఉన్న ఫాసిజానికి ఏమిటి తేడా అనంటే, నాజీలు కాన్సన్ట్రేషన్ క్యాంపులు ఏర్పాటు చేసి సుమారు 10 లక్షల మందికి పైగా యూదుల్ని ఊచకోత కోశారు. ఒక మనిషిని చంపేస్తే ఆ క్షణమే అతడి బాధ, అతడి సబ్జుగేషన్, బానిసత్వం అనేది రద్దయిపోతుంది. కానీ ఇండియాలో ఉన్న ఫాసిజం యొక్క దుర్మార్గం ఏమిటంటే, మనిషి బతికే ఉంటాడు, కానీ తాను బానిసనని అంగీకరిస్తాడు, తాను రెండో శ్రేణి పౌరుణ్ణి అని అంగీకరిస్తాడు, తాను అన్ని రకాల పీడనలకి హింసలకి అర్హుణ్ణి అని భావిస్తాడు. అలా భావించేటట్టు చేయడమే ఈ దేశంలో ఉన్న మనుధర్మ శాస్త్రం యొక్క ప్రధానమైన లక్ష్యం.
దేశానికి అత్యంత హయ్యెస్ట్ ఆఫీసర్ ఎవరనంటే, అధికారి ఎవరనంటే రాష్ట్రపతి. కానీ ఎల్కే అద్వానీ గారికి భారతరత్న అవార్డు ఇంటికి తీసుకుపోయి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు నరేంద్ర మోడీ కుర్చీలో కూర్చున్నాడు. అద్వానీ గారు సరే పెద్ద మనిషి, ఆయనే లేవలేడు కాబట్టి కుర్చీలో కూర్చున్నాడు. కానీ అమ్మ ద్రౌపది ముర్ము మాత్రం నిలబడి ఉన్నది. నేను మహిళని, నేను ఈ ధర్మశాస్త్రాల ప్రకారంగా రెండవ శ్రేణి పౌరురాల్ని, పురుషాధిక్యతని నేను అంగీకరించాలి అన్న ఒక మానసిక దాస్యము అమ్మ ముర్ములో దాగి ఉన్నది. కాబట్టి తనకన్నా పదవి రీత్యా, అధికారం రీత్యా చిన్నవాళ్ళైనా అద్వానీ, మోడీ కుర్చీలో కూర్చుంటే అమ్మ నిలబడ్డది. ఇది మనుధర్మ శాస్త్రం యొక్క దుర్మార్గమైన రిజల్ట్. నువ్వు మాదిగా, నువ్వు మాల, నువ్వు డక్కలి, నువ్వు చిందు, అయ్యా నీ బాంచను, నీ పెంట తింటా, నీ పియ్యి తింటా అని చెప్పేలా మనిషిని కండిషన్ చేయడం, ఎన్స్లేవ్మెంట్ ఆఫ్ మైండ్, మానసిక దాస్యంలోకి మనిషిని తీసుకురావటం అనేదే ఈ మనుధర్మ శాస్త్రం యొక్క లక్షణం. అదే ఫాసిజం. అంటే మనుధర్మ శాస్త్రము, the so called మనువాదము మనిషిని బానిసగా అంగీకరింపజేయడానికి ఎంత సమయమైనా వెయిట్ చేస్తుంది. కానీ నాజీలకి, ఫాసిస్టులకి అంత ఓపిక లేదు కాబట్టి మీరు మా ఆధిపత్యాన్ని అంగీకరించకపోతే మిమ్మల్ని చంపేస్తాం. ఏది ప్రమాదం? నువ్వు అంటరానోడివని, నువ్వు బతకడానికి వీల్లేదు అని నన్ను చంపేస్తే హ్యాపీ. కానీ నువ్వు అంటరాని వాడివని నువ్వే కాదు, వేల వేల తరాలన్నీ నువ్వు అంగీకరించడమే కాదు, నీ తరాలన్నీ అంగీకరించేటట్టుగా నిన్ను మౌళ్ళు చేయడమే ఈ ఇండియన్ ఫాసిజం యొక్క లక్షణం. That is called caste. కులాన్ని మించిన ఫాసిజం లేదు మిత్రులారా ప్రపంచంలో. ఎంత దుర్మార్గం! కులాన్ని మించిన ఫాసిజం లేదు. మనం ఫాసిజాన్ని జాతి రూపంలో అర్థం చేసుకుంటున్నాం, కాదు, కులమే ఫాసిస్ట్ యొక్క అత్యంత హయ్యెస్ట్ ఫామ్. కానీ ఇక్కడ RSS ఏం చెప్తున్నది అంటే జాతి నిర్మాణం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ చాలా గొప్ప మంచి ఆరేటర్, మంచి ఇంటలెక్చువల్ అమాంగ్ RSS ideologues. ఆయన ఏమంటాడంటే ఈ సమాజాన్ని ఎవరో ఏర్పాటు చేయలేదు ఆయన సోషల్ కాంట్రాక్ట్ థియరీ అనే దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమాజము స్వయంభూ, అంటే దానికి అదే సెల్ఫ్ ఆరిజిన్, సెల్ఫ్ బాండ్. ఈ సమాజం దైవదత్తం కాదు, స్వయంభూ, అదే పుట్టింది. దైవం తయారు చేసింది రెండో స్టెప్.
స్వయంభూగా ఎవరు పుట్టించారు అని అంటే దేవుడు పుట్టించాడు. సో ఈ దేవుడి వల్ల స్వయంభూగా నిర్మాణమైన ఈ సమాజాన్ని మార్చే అధికారం మానవులుగా మనకు లేదు. ఈ సమాజంలో నిచ్చెనమెట్ల కుల వ్యవస్థ ఉన్నది, అది దేవుడు లేదా అది స్వయంభూగా తయారైంది, మనుషులు తయారు చేసింది కాదు. కాబట్టి దాన్ని మార్చడానికి అధికారం మనకి లేదు. ఈ స్వయంభూ నిర్మితమైన ఈ సమాజాన్ని రక్షించడమే ధర్మం యొక్క లక్ష్యం. సో ఈ సమాజానికి మానవుడు లోబడి ఉండాలి, ఆ సమాజము రాజ్యానికి లోబడి ఉండాలి, ఆ రాజ్యము ధర్మానికి లోబడి ఉండాలి. What is the highest supreme power in India అని అంటే కాన్స్టిట్యూషన్ కాదు. According to Deen Dayal Upadhyaya highest supreme power is Sanatana Dharma, ధర్మానికి లోబడి ఉండాలి. మహాభారతంలో మనకి పాజిటివ్ అంశాలు కనపడవచ్చు, రామాయణంలో పాజిటివ్ అంశాలు కనపడవచ్చు. కానీ రామాయణము మహాభారతం యొక్క అంతిమ సారాంశము, లక్ష్యము ఈ నిచ్చెనమెట్ల కుల వ్యవస్థని, వర్ణధర్మాన్ని, వర్ణాశ్రమ ధర్మాల్ని రక్షించటం. కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో గాయపడ్డ భీష్ముణ్ణి అంపశయ్య మీద పడుకోబెట్టారు. పాండవులు ఆయన చుట్టూ మూగి ధర్మరాజు అడిగాడు, భీష్మ పితామహ, రాజు యొక్క ధర్మం ఏమిటి అని. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, రాజు యొక్క ధర్మం బ్రాహ్మణులని రక్షించటం, బ్రాహ్మణులని సేవించటం, వర్ణాశ్రమ ధర్మాన్ని రక్షించటం. పీడితుల్ని, బాధితుల్ని, బలహీనుల్ని, మహిళల్ని రక్షించటం కాదు రాజు యొక్క ధర్మం. రాజు యొక్క ధర్మం, రాజ్యం యొక్క ధర్మం సనాతన ధర్మాన్ని రక్షించటం. కాబట్టి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఒక రాజ్యాన్ని ప్రపోజ్ చేసింది. ఆ రాజ్యము బలహీనులైన నిరుపేదలైన ప్రజల్ని కాపాడటం అకార్డింగ్ టు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ మనుధర్మ శాస్త్రం ప్రకారంగా ఈ కాన్స్టిట్యూషన్ యొక్క పరమ లక్ష్యం ఏమై ఉండాలంటే సనాతన ధర్మాన్ని కాపాడటం, సనాతన ధర్మానికి సేవ చేయటం, సనాతన ధర్మానికి లోబడి సమాజం అంతా నడిచేలా మౌలు చేయడం. ఎంత పెద్ద డిఫరెన్స్ ఉన్నదో చూడండి. అందుకని సనాతన ధర్మం అని ఏదైతే చెబుతున్నారో అది ఇక్కడ ఈ కుల వ్యవస్థని, వర్ణ వ్యవస్థని కాపాడడం లక్ష్యం. కానీ ఆ విషయాన్ని బయటికి కనపడకుండా చేస్తూ ఇక్కడ జాతి నిర్మాణం కోసం RSS ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్మిస్తున్నది అని చెబుతున్నారు. అదే ట్రాప్లో మన సెక్యులరిస్టులు, అంబేద్కరైట్లు, ప్రోగ్రెసివ్ అనుకునే వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు జాతి నిర్మాణం. 42nd amendment జరిగే వరకు ఎంటైర్ కాన్స్టిట్యూషన్లో ఎక్కడ నేషన్ బిల్డింగ్ అన్న కాన్సెప్టే లేదు, పదమే కనిపించదు. 42nd అమెండ్మెంట్లో యూనిటీ ఆఫ్ నేషన్ ఎప్పుడు లిబర్టీ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటన స్వేచ్ఛని ఇచ్చింది. అది దేశ సమైక్యతని, జాతి సమైక్యతను దెబ్బతీయకుండా ఉన్నంత వరకే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని ఒక అమెండ్మెంట్ చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్లో జాతి నిర్మాణం అనేది లేదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క ఆబ్జెక్టివ్ జాతి నిర్మాణం కాదు.
ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క objective is to establish the equality, fraternity, justice, freedom. ఇక్కడ సమానత్వం లేదు, సమానత్వాన్ని స్థాపించడం కాన్స్టిట్యూషన్ ఆశయం. స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛని స్థాపించడం కాన్స్టిట్యూషన్ ఆశయం. న్యాయం లేదు, కాన్స్టిట్యూషన్ ఆశయం న్యాయాన్ని స్థాపించడం, అంతే తప్ప జాతి నిర్మాణం కాదు. అనేక మతాలున్న చోట, కులాలున్న చోట, తెగలున్న చోట, సంస్కృతులున్న చోట రక్తము కేంద్రంగా ఒకే రక్తము నుంచి జన్మించినటువంటి వాళ్ళుగా ఒక సమాజాన్ని నిర్మించడం ఇక్కడ అసాధ్యం. అందుకని కాన్స్టిట్యూషన్ మేకర్స్ అందరూ ఆలోచించింది ఏంటంటే, మన కాన్స్టిట్యూషన్ యొక్క ప్రధానమైన లక్ష్యము ఈక్వాలిటీని, ఇన్ని రకాలుగా విడిపోయిన ఈ సమాజంలో ఈక్వాలిటీని తీసుకురావడం తప్ప ఒకే రక్త మూలాల నుంచి వచ్చిన జాతిని నిర్మాణం చేయటం కాదు. కానీ RSS జాతి నిర్మాణం పేరు మీద ఒక అబద్ధాన్ని మొదలుపెట్టింది. ఆ అబద్ధమే హిందూ అన్న భావనని ప్రచారం చేయడానికి కారణమైంది. అదొక పొలిటికల్ డిమాండ్. హిందూ అన్న పదము రామాయణంలో లేదు, మహాభారతంలో లేదు, అష్టాదశ పురాణాల్లో లేదు. ఆ మాటకు వస్తే ముస్లింలు ఈ దేశంలోకి ముఖ్యంగా మొఘలాయిలు వచ్చేంత వరకు హిందూ అన్న పదమే లేదు అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారు. కాబట్టి హిందూ అన్న పదానికి సింధు అన్న పదానికి సంబంధమే లేదు, అది పర్షియన్ లాంగ్వేజ్. పెరియార్ ఏమన్నాడంటే, సింధు నదీ పరివాహక ప్రాంతంలో నివసించే వాళ్ళంతా హిందువులైతే కావేరీ నదీ పరివాహక ప్రాంతంలో నివసించే మాకు సింధు నదికి ఏమి సంబంధం, కాబట్టి మేము హిందువులం కాదన్నాడు పెరియార్. నదీ ప్రాతిపదికనే కనుక మీరు హిందూ అనే ఐడెంటిటీని కన్ఫామ్ చేస్తే కృష్ణా గోదావరి నదుల మధ్యన బతికే తెలంగాణ వాడు హిందూ ఎట్లయితాడు? కాబట్టి హిందూ అనేది ఒక political demand, political program, political project. ఎందుకు? ఈ మనువాదుల యొక్క అధికారానికి అవసరమైన ఓట్లని తయారు చేసుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీలని హిందూ అన్న చట్టంలోకి తీసుకురావడం అనే ఉద్యమము స్టార్ట్ చేసింది కలోనియల్ పీరియడ్లో. కాబట్టి it's a colonial construct. అట్లానేదో British వాళ్ళు తయారు చేసిన నిర్మాణం అని కాదు నా ఉద్దేశం. వలస ప్రభుత్వంలో, వలస చట్టసభల్లో పిడికెడు మందిగా ఉన్న కొన్ని వర్గాలు అధికారాన్ని సంపాదించుకోవడం కోసం మేము హిందువులము కాదు అని చెబుతున్న వర్గాల్ని హిందువులు చేయడానికి, బ్రాహ్మణ చేయడానికి ఎంచుకున్న ప్రాజెక్టే ఈ హిందూ అనే పొలిటికల్ ప్రాజెక్ట్. ఇప్పటికీ కూడా ఈ RSS so called BJP వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులాన్ని వ్యతిరేకిస్తున్నారా, సమర్థిస్తున్నారా? కుల దాస్యాన్ని సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారంటే సనాతన ధర్మం చాలా గొప్పది, ఆ ధర్మంలో బతకడమే గొప్ప విషయంగా చెప్తున్నారు. పైగా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇంతకు ముందే చెప్పినట్టుగా ఒక ఆయన ఎవరో ఉంటారు, ఒక ఆయన, ఆ పేరు చెప్పడం అనవసరం, Babasaheb Ambedkar What Gandhi and Congress have done to the Untouchables అనే పుస్తకంలో ట్రావెన్కోర్ మహారాజులు వాళ్ళ భార్యా పిల్లల్ని వివాహం చేసినప్పుడు చివరికి ట్రావెన్కోర్ మహారాజు సైతం తన భార్యని బ్రాహ్మణుల దగ్గరికి పంపించాలి శోభనానికి మొదటి రాత్రి. తన బిడ్డను సైతం పంపించేవాడు అని చెప్పి రాశాడు. ఒక రాజు అయ్యుండి మొత్తం ఎవడినైనా దండించగలిగిన దండాధికారం కలిగి ఉండి చివరికి తన భార్యని తన బిడ్డని సైతము వివాహానంతరము తొలి రాత్రికి బ్రాహ్మణుల దగ్గరికి పంపించిందంటే రాజును కూడా మానసికంగా బానిసలు చేయగలిగిన శక్తి ఈ మనుధర్మ శాస్త్రానికి ఉన్నది. ఈ మధ్యలో పుట్టిన ఈ పిల్లగాడు ఏం మాట్లాడుతున్నాడంటే బ్రాహ్మణులు బ్రహ్మజ్ఞానులు వాళ్ళ సంపర్కంతో పిల్లలు జన్మించటం అనేది అదృష్టం, అందుకని రాజులు వాళ్ళ దగ్గరికి వాళ్ళ భార్యని పంపించేవాళ్ళు. వాళ్ళు ఆ బ్రహ్మజ్ఞానులు ఆ స్త్రీలతో గడిపిన తర్వాత వాళ్ళ మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ వీళ్ళ భార్యని వీళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఎంతమంది తమ భార్యల్ని బిడ్డల్ని ఇప్పుడు బ్రాహ్మణుల దగ్గరికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారో చెప్పండి. నా బిడ్డని నా భార్యని నేను ఒకటి దగ్గరికి చెయ్యి తాకినందుకు ఈ మధ్యన ఒక హత్య చూసాం, వాడు హైదరాబాద్లోనే జస్ట్ ఫోటో తీసినందుకు వాళ్ళ అన్నదమ్ములు పిలిపిస్తే ఆ అమ్మాయి ముగ్గురు నరికి చంపారు ఆ పిల్లగాడిని. ఫోటో తీసినందుకే చంపేశారు మా వాళ్ళు. ఒక్కసారి మా ఆడబిడ్డల్ని మరి తీసుకుపోయి మా బ్రాహ్మణుల దగ్గర పడుకోబెడతామని చెప్పు, ఏ ఇంటికైనా పోయి రమ్మని చెప్పు, నరికి పారేస్తారు మా వాళ్ళు. అంటే మానసిక బానిసత్వాన్ని రుద్దింది ఈ సనాతన ధర్మము. దాన్ని కప్పిపెట్టుకోవడానికి జాతీయవాదం అని, స్వదేశీ అని, దేశభక్తి అని ఇలాంటి అనేక తప్పుడు కథనాల్ని, నరేటివ్స్ని ప్రచారం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ప్రతి దాన్ని దైవీకరించటం. వాళ్ళు గోవుని దైవీకరించారు, కుక్కని దైవీకరించారు, చెట్టుని దైవీకరించారు, ప్రతిదీ దైవమే ఇక్కడ. సో దైవీకరించటం, ఆయుధాలు దైవీకరించడం, దసరా పండుగ రోజు ఆయుధాలకు పూజ చేయటం, నాయకుణ్ణి దైవీకరించడం, ఏకంగా ఇందిరాగాంధీని దశావతారాల తర్వాత 11వ అవతారంగా ప్రకటించడం, రేపు నరేంద్ర మోడీని 12వ అవతారంగా ప్రకటిస్తారు, విష్ణువుకి 12వ అవతారం. అంటే డీఫికేషన్, దైవీకరించటం, ఇది ఇండియన్ ఫాసిజం యొక్క లక్షణం. అట్లాగే మనము పరాయి వాళ్ళు అనే ఒక భావనని బాగా ప్రచారం చేయడం. ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనోళ్ళు? ముస్లింలు పరాయి వాళ్ళు, మనం మనం. ఈ మనం అనుకున్న వాళ్ళ మధ్యన వివాహ సంబంధాలు లేవు, ఈ మనం అనుకున్న వాళ్ళ మధ్యన ఎటువంటి మానవ సంబంధాలు లేవు, స్నేహాలు కూడా ఉండవు. ఈ దేశంలో కులానికి బయట బంధుత్వాలు ఉండవు. అత్త, మామ, అల్లుడు, బావ, బామ్మర్ది ఈ సంబంధాలన్నీ కులం లోపలనే ఉంటాయి. నీవే కులమైనా సరే బయటి కులస్తులతోటి స్నేహం మాత్రమే ఉంటుంది, బంధుత్వం ఉండదు. కానీ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఏమంటున్నదంటే ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ కావాలంటుంది. ఫ్రెటర్నిటీ అంటే సోదరభావం అని అనువాదం చేసుకున్నాం మనం ఆ సంస్కృతంలో పడి. సోదరభావం కాదు, బంధుత్వం. సుహృద్భావం, సోదరభావం కాదు, బంధుత్వం. నీకు నాకు మధ్యన, రెండు కులాల మధ్యన, అనేక తెగల మధ్యన బంధుత్వం ఏర్పడడం. బంధుత్వం లేకపోతే రక్త సమ్మిశ్రణం జరగదు, లేకపోతే జాతి నిర్మాణం జరగదు, సోకాల్డ్ జాతి నిర్మాణం జరగదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్యాస్ట్ సిస్టమ్ని నిలబెట్టడం కోసమే వీళ్ళు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం ఇది. అందుకే అనేక వ్యవస్థల్ని వాళ్ళు ధ్వంసం చేస్తూ వచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని డీ కాన్స్టిట్యూషనలైజ్ చేస్తూ వచ్చారు. ప్రొఫెసర్ క్రిస్టోఫర్ జాఫర్లెట్ అభిప్రాయం ప్రకారంగా 2014 నుంచి ఆపద్ధర్మ హిందూ రాజ్యం కొనసాగుతుంది. De facto Hindu state already has been started అని చెప్పి ప్రొఫెసర్ క్రిస్టోఫర్ జాఫర్లెట్ రాశాడు. ఈ ఫాసిస్టు అన్న పదాన్ని వదిలేసుకొని నేషనలిస్టు అనే పదాన్ని వాడడం మొదలైందని అన్నాడు టెర్రీ ఈగల్టన్. ప్రపంచంలో చాలా చోట్ల ఫాసిజాలు ఉన్నాయి, ఒక్క జర్మనీలోనే కాదు, ఒక్క ఇటలీలోనే కాదు, చాలా చోట్ల ఉన్నాయి. కానీ వాళ్ళు ఫాసిజం అనే పదానికి బదులుగా నేషనలిస్టులు, జాతీయవాదులు అన్న పదాన్ని ఉపయోగిస్తున్నారు అని అన్నాడు టెర్రీ ఈగల్టన్ ఆఫ్టర్ థియరీ అనే పుస్తకంలో. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ కాన్స్టిట్యూషన్ని, ఈ సెక్యులర్ వాల్యూస్ని కాపాడుకోవడానికి ఏం చేయగలుగుతాం? కాన్స్టిట్యూషన్ని మార్చేస్తాం, 400 సీట్లు ఇవ్వండి అని వాళ్ళు బాహాటంగా ప్రకటిస్తున్నారు. కాన్స్టిట్యూషన్ని మార్చే అధికారం లేదు, కనీసం కాన్స్టిట్యూషన్ని రివ్యూ చేసే పవర్ కూడా కాన్స్టిట్యూషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఏ క్లాస్ కూడా లేదు. యాజ్ ఎ లా స్టూడెంట్ నేను చెప్తున్నాను. కానీ మనకు ఒక ఎక్స్పీరియన్స్ మన కళ్ళ ముందే ఉన్నది, మియన్మార్ కాన్స్టిట్యూషన్. సేమ్ మియన్మార్ కూడా మనకు వచ్చినప్పుడే స్వతంత్రం వచ్చింది. వాళ్ళు కూడా 1947లోనే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నారు. 1974లో సైనిక తిరుగుబాటు చేసి ఆ రాజ్యాంగాన్ని తీసేసి కొత్త రాజ్యాంగాన్ని రాసుకున్నారు. మళ్ళీ 2008లో తిరుగుబాటు చేసి మళ్ళీ ఒక కొత్త రాజ్యాంగాన్ని రాసుకున్నారు. అదే ఇప్పుడు అమల్లోకి వచ్చింది. 2018 నుంచి ఆ కొత్త కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చింది. మియన్మారు అంటే బర్మా రాజ్యాంగాన్ని రాసుకున్నప్పుడు అందులో ఎక్కడ కూడా కాన్స్టిట్యూషన్ని రివ్యూ చేయాలని రాయలేదు, లేదా కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవడానికి అవసరమైన ప్రొవిజన్ కూడా ఎక్కడ పేర్కొనలేదు. అయినా కూడా ఆ ప్రభుత్వాలు ఆ సైనిక తిరుగుబాటును సాకుగా చేసి రాజ్యాంగాన్ని మార్చేసుకున్నాయి. రేపు నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వస్తే కాన్స్టిట్యూషన్లో ఎక్కడ రివ్యూ చేయాలని కానీ కొత్త కాన్స్టిట్యూషన్ రాసుకునే ప్రొవిజన్ కానీ లేనప్పటికీ కూడా 400 సీట్లు మాకు ఇచ్చారు కాబట్టి మేమే ఈ కొత్త కాన్స్టిట్యూషన్ని రాసుకోవడానికి ఒక కాన్స్టిట్యూంట్ అసెంబ్లీని ఏర్పాటు చేస్తున్నాము. 2024లో ఎన్నికల్లో గెలిచినటువంటి ఆ ఓట్ల ప్రాతిపదికన ఆయా పార్టీలకి మేము ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలోకి ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పే అవకాశం ఉన్నది.
ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ మనకు మియన్మార్లో ఉన్నది కాబట్టి, ఆల్రెడీ మియన్మార్లో కూడా RSS పనిచేస్తున్నది, సేమ్ ఆపరేషన్స్ అక్కడ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రపంచానికి అతిపెద్ద ప్రమాదము ఇప్పుడు హిట్లర్ కాదు, అతిపెద్ద ప్రమాదము నరేంద్ర మోడీ. విశ్వగురువు అని అంటే ఇక్కడ జ్ఞానవంతులైన వాళ్ళు గురువులుగా మారటం కాదు, నరేంద్ర మోడీ విశ్వగురువుగా మారటం. ఆయనే ఇంజనీరు, ఆయనే కాశ్మీర్ లోయల్లోకి పోయి ఆ నదుల మీద ఎలాంటి డ్యామ్ కట్టాలో ఆయనే డిజైన్ చేసి ఇస్తున్నాడు. మిలిటరీలో ఎలాంటి తుపాకులు వాడాలో ఆయనే డిజైన్ చేసి ఇస్తున్నాడు. ఆయనే విదేశీ సంబంధాలు ఎలాగా ఉండాలో ఆయనే డిఫైన్ చేస్తున్నాడు. శక్తి అంటే ఏంటిదో కూడా ఆయనే డిఫైన్ చేస్తున్నాడు. ఎవ్రీథింగ్ ఆయనే, సర్వవ్యాపి. ఎట్లాగైతే హిట్లర్ సర్వవ్యాపియో, ఓమ్ని ప్రజెంటో, ఓమ్ని పొటెంటో, ఇప్పుడు మనకి నరేంద్ర మోడీ గారు కూడా ఓమ్ని పొటెంట్, ఓమ్ని ప్రజెంట్, సర్వవ్యాపి. ఈ సర్వవ్యాపి మరొక 2 కోట్ల మంది ప్రజల ప్రాణాలు బలి కావడానికి కారణం కాబోతున్నాడు. అందుకని మనము రచయితలుగా, మేధావులుగా, కవులుగా, కళాకారులుగా, పౌర సమాజంలో బాధ్యత కలిగిన మనము ఈ సమాజాన్ని జాగృత పరిస్తే తప్ప ఈ కాన్స్టిట్యూషన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ లౌకిక విలువల్ని కాపాడుకోలేమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.